సార్ మీ పేరేంటండి?
గద్దె సుబ్బారావు.
సుబ్బారావు గారిని చెప్పండి సార్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక పక్క అంటే వచ్చి దాదాపు ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి ఒక యాభై మూడు రోజులు అవుతుంది. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి ఏమో రాష్ట్రంలో రాష్ట్ర రాక్షస పాలన జరుగుతుందని, ఒక పక్కన ఏమో ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఇది రా
ఇక్కడ పరిస్థితి బాగుంది, అద్భుతంగా ఉంది, చాలా డెవలప్మెంట్గా ఉంది. పరుగులు పెడుతున్నాయి రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా. రైతులు ఆనందంగానే ఉన్నారు, లేబర్ ఆనందంగానే ఉన్నారు, కూలీళ్ళు ఆనందంగానే ఉన్నారు, అందరూ ఉత్సాహంగా ఉన్నారు. చాలా ఉత్సాహంగా ఉంది ఇక్కడ మొత్తం, చాలా హ్యాపీగా ఉంది.
మరి మరి జగన్మోహన్ రెడ్డి ఏంటి ఏమన్నాడు?
వాడికి పిచ్చి పట్టి కళ్ళు పర్లు కమ్మి కాజేసిన డబ్బులు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళకి ఆ మతి భ్రమించి ఆ పదవిలో ఉండనన్న ఆశతోటి అటు కొట్టుకులాడుతున్నాడు. ముంచాల్సిన వారి ముంచేశాడు ఈ ఏరియాని మొత్తాన్ని, ఆంధ్రప్రదేశ్ని అతలాకుతలం చేశాడు. వాడు మైండ్ పోయి ఎంత పగలు చేద్దామని ఢిల్లీ పోయి ధర్నా చేసి వచ్చాడు. ఆడు మోడీ దానికి వచ్చేతలకి ఇక్కడికి వచ్చి పడ్డాడు. మూడు రోజులు తాడేపల్లిలో ఉంటున్నాడు, ఆరు రోజులు బెంగళూరులో ఉంటున్నాడు, పద్నాలుగు రోజులు హైదరాబాద్ పోతున్నాడు. వాడి మైండ్ పోయిందనమాట. అదండి పరిస్థితి ఇక్కడ.
ఇప్పుడు రాష్ట్రంలో చాలా పేదోడు తనేనంట, అసలుకే చాలా రాష్ట్రం కూడా చాలా నష్టాల్లో ఉందంట మాట అంటున్నాడు.
ఒక మాట చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు ఏంటంటే, వైజాగ్ ప్యాలెస్ కనుక తీసుకెళ్ళి ఆ కమోట్లు ఆ సూట్లు అవన్నీ కనుక ఈ జనాన్ని చూపించినడితే ఆ పదకొండు సీట్లు కాదు కదా, వాడు కూడా పులివెందుల్లో గెలిచేవాడు కాదు. ఉండవాళ్ళు కోటీశ్వరులు అంబానీ తర్వాత అతనే ఆల్ ఇండియా లెవెల్లో. ఒక రకంగా చెప్పాలంటే దోసుకున్న డబ్బు అంతా దాచుకున్నాడు, అదంతా కక్కెత్తాడు చంద్రబాబు నాయుడు గారు ఇలా. అదండి పరిస్థితి ఇక్కడ.
ఒక పక్కన చూసినట్టయితే చంద్రబాబు నాయుడు చూసినట్టయితే దాదాపు ఇప్పుడు యాభై మూడు రోజులు అంటే ఒక క్షణం తీరిక లేకుండా పొద్దుటి నుంచి సాయంత్రం వరకు దాదాపు పద్దెనిమిది గంటల పాటు పనిచేస్తున్నారు. ఇక్కడ ఆయన ఏ విధంగా వస్తున్నారు ఇక్కడికి, ఏ విధంగా చూస్తున్నారు?
జనం మటుకు అద్భుతంగా వస్తున్నారు, స్పందన బాగుంది. నిద్ర నిద్ర అనేది లేకుండా చేస్తున్నాడు. ఆ రోజు ఈ రోజు అని లేకుండా ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్లు మొత్తం, డీజీపీలు మొత్తం, యంత్రాంగం మొత్తం సచివాలయంలో మీటింగులు జరుగుతున్నాయి. రాజధాని రైతులతో కూడా మీటింగులు జరుగుతున్నాయి. ఇబ్బంది లేదు, డెవలప్ చేస్తున్నాడు, చేస్తాడని మాకు ఉంది. కూటమి వచ్చినా మట్టి పరిపాలన బాగుంది. మోడీ గారు సహకరిస్తున్నాడు. పదిహేను వేల కోట్లు రాజధానికి ఇచ్చాడు, పోలవరానికి ఇస్తామన్నారు నిధులు, రైల్వే ట్రాకులకి ఇస్తున్నాడు, ఉత్తరాంధ్ర ప్యాకేజీ ఇచ్చాడు.
ఉత్తరాంధ్ర ప్యాకేజీ
ఇబ్బంది ఏమీ లేదు అసలు. ఇక్కడ డిపాజిట్లు కూడా రావు ఈసారి జగన్కి. వాడు ఏదో ఇరవై తొమ్మిదిలో మళ్ళీ గెలుస్తాను అంటున్నాడు, కానీ వా సీటు కూడా గెలవదు పులివెందుల్లో. మొన్న కూడా ఏదో గుడ్డి సబ్బు కావు స్థానంలో అట్టు పోయి ఆ పదకొండు సీట్లు వచ్చినాయి వాడికి. అంతకు తప్ప ఏరియా ఏమి ఉండదు ఇక్కడ. అదండి పరిస్థితి.
సార్, ఒక పక్కన చూసుకున్నట్టయితే మీరు ఇది చూసే ఉంటారు, ఒక పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు అప్పు చేశాడు అదే ఆయన జగన్మోహన్ రెడ్డి వెళ్తా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ అప్పు అప్పును తీర్చాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, దీన్ని ఎట్లా చూస్తారు?
ఆయన మనసు గల నాయకుడు, అభివృద్ధి పదంలో నడిపిస్తాడు. అప్పులు అయినా ఏదైనా కానీ ఇరవై నాలుగు గంటల్లో చేయగలిగే స్తోమత ఉంది ఆయన దగ్గర. ఆయన బ్రెయినే మా వేరు అనమాట. బిల్ క్లింటన్ లాంటి ఆయనకి ఇరవై నిమిషాలు అపాయింట్మెంట్ ఇచ్చాడు. అటువంటి వాళ్ళే మెచ్చుకున్నారు చంద్రబాబు నాయుడు గారిని. ఆయన బ్రెయిన్ వేరు, ఆయన ఆలోచన వేరు. అప్పులు తీర్చి మళ్ళీ రాజధానిని ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ నిలవలో పెడతాడు చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో మటుకు ఇబ్బంది ఏమి ఉండదు. అదే అండి పరిస్థితి.
అంటే రాజధాని రైతులకి ఇప్పుడు ఈ మధ్య కొద్దిగా ఎలా ఉంది మీ పరిస్థితి? గత ఐదు సంవత్సరాల నుంచి చీకటి పరిపాలన సాగింది, ఇప్పుడు ఎలా ఉంది?
మాకు అయ్యగారు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన కాడి నుంచి మేము కంప చూసుకున్నాం అనమాట పొలాలు రాజధానికి ఇచ్చి. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన కాడి నుంచి మా అసలు చాలా ఆశాజనకంగా ఉంది. పిల్లలు చదువుకోవడానికి కూడా ఉద్యోగాలు లేక డబ్బులు లేక నానా అవసరం పడ్డాం. కొనాలంటే అమ్మేవాళ్ళు లేడు, అమ్ముదామంటే కొనేవాళ్ళు లేడు, వాడిని నమ్మి ఎవరు ముందు రాలా. ఇవాళ పరిస్థితి అది అట్లా లేదు, ఉరుకులు పెడుతుంది. రియల్ ఎస్టేట్ కానీ, డెవలప్మెంట్ కానీ, పోలవరం కానీ, పట్టిసీమ కానీ, నాగార్జున సాగర్ పొర్లు పోతున్నాయి. డెల్టా ప్రాంతం కూడా సుభిక్షంగా ఉందన్నమాట. అదండి చంద్రబాబు గారు వచ్చిన కాడ నుంచి
ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన ఏ విధంగా చేయబోతున్నారు?
పరిపాలన మటుకు అద్భుతంగా ఉంటుందండి ఆయన పరిపాలన. కూటమి ప్రభుత్వం, మోడీ గారు సహకరిస్తాడు, చిరంజీవి గారు సహకరిస్తున్నాడు, Pawan Kalyan గారు సహకరిస్తున్నాడు. ఆయన అభివృద్ధిలో మటుకు ముందడుగేస్తాడు. అదండి ఆయన పరిస్థితి.